Welcome to Pushpa Rangoli Art. Bhagavad Gita పద్దెనిమిది నామాలు. గీతా గంగా చ గాయత్రీ సీతా సత్యా సరస్వతి బ్రహ్మ విద్యా బ్రహ్మవల్లి త్రిసంధ్యా ముక్తిగేహిని అర్ధమాత్రా చిదానంద భవగ్ని భయనాశిని వేదత్రయా పరానంత తత్వార్థ జ్ఞానమంజరీ ఇత్యేతాని జపన్నిత్యం నరో నిశ్చలమానసః జ్ఞానసిద్ధిం లభేచ్ఛీఘ్రం తథాంతే పరమం పదం. గీత, గంగ, గాయత్రి, సీత, సత్య, సరస్వతి, బ్రహ్మ విద్య, బ్రహ్మవల్లి, త్రిసంధ్య, ముక్తిగేహిని, అర్ధమాత్ర, చిదానంద, భవగ్ని భయనాశిని, వేదత్రయి పర అనంత తత్వార్థ జ్ఞానమంజరి. ఇవేనండి భగవద్గీతకు గల పద్దెనిమిది పేర్లు. ఈ పేర్లను నిత్యం పఠించినా చాలు, జ్ఞానం సిద్ధించి పరమపదం లభిస్తుంది. గీతా గంగా చ గాయత్రీ సీతా సత్యా సరస్వతి బ్రహ్మ విద్యా బ్రహ్మవల్లి త్రిసంధ్యా ముక్తిగేహిని అర్ధమాత్రా చిదానంద భవగ్ని భయనాశిని వేదత్రయా పరానంత తత్వార్థ జ్ఞానమంజరి ఇత్యేతాని జపన్నిత్యం నరో నిశ్చలమానసః జ్ఞానసిద్ధి లభేచ్ఛీఘ్రం తథాంతే పరమం పదం. ప్రతి ఒక్కరూ ప్రతినిత్యం ఈ శ్లోకాన్ని పఠించాలని కోరుకుంటూ signing off. Thanks for watching. If you like this video, please do like, share and subscribe. And నేను ఈ ముగ్గు ఎలా వేశాను, శ్లోకం ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఇంకొక వీడియోలో మరొక అందమైన ముగ్గుతో మంచి శ్లోకంతో మళ్ళీ కలుద్దాం.